హలో ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం సింగపూర్లో జాబు ఎలా సంపాదించాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ క్యాండిడేట్ అనేది ఇండియాలో ఉండారు. సో వాళ్ళకి సింగపూర్లో జాబ్ ఎలా వచ్చింది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పడం జరిగింది సింగపూర్లో ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి, సో ఏ టైప్ ఆఫ్ జాబ్కి ఎలాంటి వీసా ఇస్తారు, వాటి శాలరీస్ కూడా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాకపోతే చాలా మంది ఏంటంటే కామెంట్లు పెడుతున్నారు, సో అన్న మేము ఇండియాలో ఉన్నాము, మేము సింగపూర్లో జాబ్ చేయాలనుకుంటున్నాము, కానీ జాబు ఎలా సెర్చ్ చేయాలి, సింగపూర్లో జాబు మాకు ఎలా వస్తుందని కూడా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో బేసిక్గా ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ సింగపూర్లో ఏ జాబ్ ఉందా ప్రిఫరెన్స్ అయితే లోకల్ వాళ్ళకి ఇస్తారనమాట. సో లోకల్ వాళ్ళు అంటే సింగపూర్ సిటిజన్స్కి ఇస్తారు. సో సింగపూర్ సిటిజన్స్ కానీ అంటే ఆ జాబ్కి ఎలిజిబిలిటీ కాకపోయినా, లేకపోతే ఆ టైంలో ఎవరు ఖాళీగా లేకుండా అంటే ఇక్కడ దొరకలేదనుకో క్యాండిడేట్, అలాంటప్పుడు నెక్స్ట్ మనోళ్ళు India నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా జాబ్ చేంజ్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకి ఇస్తారనమాట ఫస్ట్ ప్రయారిటీ. సో అలా కూడా కొంతమందికి కొన్ని కంపెనీలకి కొన్ని పొజిషన్స్కి ఏంటంటే ఇక్కడ దొరకరు అనమాట క్యాండిడేట్స్. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు వీళ్ళు బయటికి వెళ్తారనమాట. అంటే సింగపూర్ వదిలేసి India కానీ చైనా, మలేషియా, ఇంకా థాయిలాండు, ఇండోనేషియా ఇట్లా పక్క కంట్రీకి వెళ్ళి తీసుకొద్దామని చెప్పేసి పక్క కంట్రీ నుంచి కూడా చూస్తుంటారనమాట. సో అప్పుడు మనకు India నుంచి కూడా తీసుకురావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఎందుకంటే ఒక క్యాండిడేట్ని అవుట్ ఆఫ్ నుంచి తీసుకొస్తున్నారంటే ఇక్కడ గవర్నమెంట్ క్వశ్చన్ వేసిద్ది అనమాట కంపెనీని, మీరు ఎందుకు సింగపూర్లో క్యాండిడేట్స్ ఉండగా బయటికి వెళ్ళి ఎందుకు తీసుకొస్తున్నారు అన్నప్పుడు ఆ కంపెనీ అనేది గవర్నమెంట్కి సమాధానం చెప్పాలి. సో ఎట్లా ఉండిద్దంటే ఇక్కడ మేము ఆల్రెడీ ఒక 10 to 15 days నుంచి మాకు కావాల్సిన పొజిషన్ కోసం సెర్చ్ చేయడం జరిగింది, సింగపూర్లో క్యాండిడేట్ అయితే దొరకలేదు, అందుకోసం అని చెప్పేసి మేము అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి తీసుకొస్తున్నాం అని చెప్పి జస్టిఫికేషన్ ఇవ్వాలన్నమాట. సో అలాంటి జాబ్స్ అయితే మనకు వస్తాయి. సో అప్పుడు ఏం చేయాలంటే, సో అప్పుడు మన India నుంచి కూడా చాలా మందిని అయితే రిక్రూట్ చేసుకుంటుంటారన్నమాట. ఇక్కడ కంపెనీలో కానీ లేదా కన్సల్టెన్సీ వాళ్ళు కూడా India నుంచి తీసుకొస్తారు. ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళకి India నుంచి చాలా తక్కువ శాలరీకే ఇక్కడికి వస్తుంటారనమాట. అందువల్ల వీళ్ళు ఇక్కడ వాళ్ళు ఏంటంటే India వాళ్ళ క్యాండిడేట్ని వాళ్ళు India వాళ్ళు ఏంటంటే ఎక్కువ టైం వర్క్ చేయగలరు, అదే విధంగా శాలరీ వైజ్ కూడా తక్కువ రాగలరు అని చెప్పేసి India నుంచి కూడా చాలా మందిని ప్రిపేర్ చేసి తీసుకొస్తుంటారు. సో అవి ఎలా ఉండిద్దో ప్రాసెస్ కూడా ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ సింగపూర్లో జాబు సంపాదించాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం జాబ్ సెర్చ్ చేసేటప్పుడు సింగపూర్ పోర్టల్స్ ఉంటాయి అన్నమాట, జాబ్ పోర్టల్స్.
అంటే ఎలా ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఇండియాలో జాబ్ సెర్చ్ చేసేటప్పుడు మనం నౌకరీ లేకపోతే మోనిస్టరు ఈ రెండు పోర్టల్ని ఎక్కువగా యూజ్ చేస్తాం అనమాట. జాబ్ పోర్టల్ని మనం జాబ్ సెర్చ్ చేయడానికి. కానీ ఇక్కడ జాబ్ కానీ మీరు ఇక్కడ జాబ్ సెర్చ్ చేయాలనుకున్నప్పుడు India నుంచి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడ నౌకరీ మాత్రం యూజ్ చేయరు, ఎక్కువగా యూజ్ చేసేది మోనిస్టర్ అనమాట. మనకి ఇండియాలో monster.com అని ఎలా ఉండిద్దో సింగపూర్లో కూడా monster.sg.com అని ఇక్కడ పోర్టల్ ఉండిద్ది అనమాట, సింగపూర్కి సంబంధించిన మోనిస్టర్ వెబ్సైట్. సో దాంట్లో మీరు మీ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసేటప్పుడు ఏంటంటే ప్రిఫర్డ్ లొకేషన్ సింగపూర్ అని పెట్టండి. సో సింగపూర్ అని పెట్టినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే క్యాండిడేట్కి సింగపూర్లో వర్క్ చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉండాలని చెప్పేసి ఇక్కడ ప్రిఫర్ చేయడానికి ఉండిద్ది. ఇంకొకటి ఏంటంటే మీరు రెజ్యూమ్ పెట్టేటప్పుడు రెజ్యూమ్ కూడా చాలా నీట్గా ప్రిపేర్ చేయండి. సో రెజ్యూమ్ చూడంగానే ఏంటంటే ఇక్కడ రిక్రూట్ చేసుకునే వాళ్ళకి క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలి, ఈ క్యాండిడేట్ మన స్కిల్కి సరిపోతాడు అని చెప్పేసి ఆ ఇంప్రెషన్ అయితే మనం క్రియేట్ చేయాలన్నమాట. అంటే మన రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది బాగా చేసుకొని దాంట్లో మెయిన్ పాయింట్స్ హైలైట్ చేయండి. అంటే మన టెక్నాలజీ ఒకటి హైలైట్ చేయాలి, మన ఎడ్యుకేషన్ హైలైట్ చేయాలి, ఇంకా మనం ఏ డొమైన్ మీద వర్క్ చేసామో అది ఎక్కువగా హైలైట్ చేయాలన్నమాట. సో మన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ కూడా హైలైట్ చేసి పెట్టినట్లయితే వీళ్ళు మనకైతే కాల్ రావటానికి పాసిబిలిటీ ఉంది అనమాట. అంటే 100 కాల్స్ ఉన్నప్పుడు మనకి ఎక్కువ కాల్స్ మనకు రావాలనుకున్నప్పుడు మన రెజ్యూమ్ అనేది డిఫరెంట్గా ఉండాలి. సో చూడంగానే ఈ క్యాండిడేట్ మనకు సెట్ అవుతాడని చెప్పేసి వాళ్ళ మన రెజ్యూమ్ పిక్ చేసుకొని మనకు కాల్ చేసేటట్టుగా ఉండాలన్నమాట. సో అలా మనం రెజ్యూమ్ ప్రిపేర్ చేయాలి. సో ఇంకొకటి ఏంటంటే మోనిస్టర్ ఒకటి వెబ్సైటు, లింక్డ్ఇన్ కూడా ఫాలో అవ్వండి. సో లింక్డ్ఇన్లో కూడా సింగపూర్లో ఇక్కడ సింగపూర్ కంపెనీలో హెచ్ఆర్లుగా ఎవరెవరు పనిచేస్తున్నారో చెక్ చేయండి. సో వాళ్ళకి రిక్వెస్ట్లు పెట్టండి. రిక్వెస్ట్ పెట్టి వాళ్ళు కానీ యాక్సెప్ట్ చేసినట్లయితే వాళ్ళకి పింగ్ చేయండి. సో మేము ఇండియాలో వర్క్ చేస్తున్నాం, మా ఎక్స్పీరియన్స్ ఇది, మేము ఈ డొమైన్లో వర్క్ చేసాం, మేము సింగపూర్లో వర్క్ చేయాలని మాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి పింగ్ చేసినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కంపెనీలో ఎప్పుడైనా పొజిషన్ పడ్డప్పుడు అంటే నీకు స్కిల్కి సంబంధించిన అప్పుడు వాళ్ళు మీకు తిరిగి రిప్లై ఇవ్వటానికి ఆస్కారం ఉండిద్ది. సో ఎక్కువగా మీరు యూజ్ చేయాల్సింది monster.com, sg.com అనే ఒక పోర్టల్, ఇంకా లింక్డ్ఇన్ అయితే యూజ్ చేయండి. దాంట్లో ప్రతిరోజు కూడా రెజ్యూమ్ను అప్డేట్ చేయండి, ప్రతిరోజు మార్నింగు. సో అప్డేట్ చేసి మీ స్కిల్స్ను అప్డేట్ చేసుకోండి. సో ఇక్కడ ఎక్కువగా సాఫ్ట్వేర్ వాళ్ళకి జాబ్ రావటానికి మెయిన్ ఏంటంటే ఇక్కడ చూసేది సింగపూర్లో ఎక్కువ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా బ్యాంకింగ్ డొమైన్ మీద చేసే కంపెనీలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఎందుకంటే సింగపూర్ అనేది సెక్యూరిటీ వైజ్ బాగుంటుంది కాబట్టి వరల్డ్లోనే అన్ని కంట్రీస్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ బ్యాంక్ అన్ని తీసుకొచ్చి సింగపూర్లో పెట్టుకుంటారు. సో సెక్యూరిటీ వైజ్ బాగుండిద్ది, ఇక్కడ నుంచి ఒక డెవలప్మెంట్ సెంటర్ ఉంటే బాగుండిద్ది అని చెప్పేసి ఇక్కడ పెట్టుకుంటారు. సో అందువల్ల ఏంటంటే మనకి ప్రీవియస్గా మనం ఎప్పుడైనా బ్యాంకింగ్ డొమైన్ మీద కానీ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే మనకి కాల్ రావటం చాలా ఈజీ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఇండియాలో వర్క్ చేసేటప్పుడు నేను బ్యాంకింగ్ డొమైన్ మీద వర్క్ చేశాను అనమాట ప్రీవియస్గా. సో అందువల్లే నాకు ఇక్కడ జాబ్ వచ్చింది. అంటే ఇక్కడ ఎక్కువగా బ్యాంకింగ్ డొమైన్స్ కంపెనీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే బ్యాంకింగ్ డొమైన్ ప్రీవియస్ ఎవరు చేస్తారో వాళ్ళకి బ్యాంకింగ్ డొమైన్ మీద నాలెడ్జ్ ఉండేది. సో మనం ఎక్కువగా క్యాండిడేట్కి ట్రైనింగ్ ఇవ్వకపోయినా కానీ క్యాండిడేట్ అర్థం చేసుకోగలడు బ్యాంకింగ్ డొమైన్లో ఉండే టెర్మినాలజీ అని చెప్పేసి వీళ్ళు అలాంటి క్యాండిడేట్ని ప్రిఫర్ చేస్తారనమాట. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు బ్యాంకింగ్ డొమైన్స్ అంటే ఏంటంటే బ్యాంకింగ్ ప్రాజెక్టులు ఉంటాయి కదా, మన ఇండియాలో బ్యాంకులు ప్రాజెక్టుల మీద వర్క్ చేసినా, లేకపోతే ఇండియాలో నుంచి సింగపూర్ బ్యాంకింగ్ ప్రాజెక్ట్ వర్క్ చేసినా, లేకపోతే యుఎస్ బ్యాంకులకు వర్క్ చేసినా మనకి బ్యాంకింగ్ డొమైన్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ అనమాట. సో అలాంటి క్యాండిడేట్లకి మెయిన్గా ఇక్కడ జాబు ప్రిఫరెన్స్ ఉండిద్ది. ఎందుకు చదువుతున్నానంటే ఈ పాయింట్, సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా మందిని కనుక్కోవటం జరిగింది అనమాట. సో మీకు ఇక్కడ జాబ్ ఎలా వచ్చింది, మీరు ఇండియాలో ఉన్నప్పుడు ఏ టెక్నాలజీ మీద చేశారు, ఏ డొమైన్ మీద చేశారు అని నేను సుమారు ఒక 100 మెంబర్స్ అయితే అడిగినప్పుడు మ్యాక్సిమం క్యాండిడేట్ చెప్పింది ఏంటంటే వాళ్ళకి ప్రీవియస్గా బ్యాంకింగ్ డొమైన్ మీద వర్క్ చేశాం, సో అందువల్లే మాకు జాబ్ ఇక్కడ వచ్చింది అని చెప్పి చాలా మంది వచ్చి చెప్పారు. సో అందుకనే నేను ఈ పాయింట్ కూడా మీకు మెన్షన్ చేయటం జరుగుతుంది అనమాట. సో అది ఇంకా మీరు రెజ్యూమ్ మాత్రం డైలీ అప్లోడ్ చేయండి, అప్డేట్ చేయండి, మీ స్కిల్స్ ఎప్పటికప్పటికి అప్గ్రేడ్ అవ్వండి. సో ప్రతిరోజు కూడా ఏంటంటే ఒక చర్చ చేయటం, మోనిస్టర్లో చర్చ చేయండి. ఇంకా ఏంటంటే మీరు మోనిస్టరు లింక్డ్ఇన్నే కాకుండా సింగపూర్ కంపెనీస్ ఉంటాయి అనమాట. సో ఆ కంపెనీల్లో మీ ఆ కంపెనీ పోర్టల్లోకి డైరెక్ట్గా వెళ్ళి మీరు అక్కడ మీ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేయండి, అక్కడ రిజిస్టర్ అయ్యి సో ఆ కంపెనీ పోర్టల్లో కూడా మీ రెజ్యూమ్ అప్డేట్ చేయండి. సో అలా కూడా మీకు కాల్స్ వస్తాయి అనమాట. సో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే మూడే మూడు. ఫస్ట్ monster.com sg.com లో రెజ్యూమ్ పెట్టండి, ప్రిఫర్ లొకేషన్ సింగపూర్ పెట్టండి. సో అదే విధంగా ఇండియన్ మోనిస్టర్లో కూడా పెట్టండి, కాకపోతే ప్రిఫర్ లొకేషన్ సింగపూర్ అని పెట్టండి. ఇంకా లింక్డ్ఇన్లో మీ ప్రొఫైల్ అప్డేట్ చేయండి, లింక్డ్ఇన్లో ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ హెచ్ఆర్లు కానీ కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళని అడుగుతుండండి ఎప్పటికప్పుడు. ఇంకా అదే విధంగా ఇక్కడ ఉన్న లోకల్ కంపెనీల్లో మీ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి, రిజిస్టర్ చేసుకొని. సో అది ఈ మూడు కానీ ఫాలో అయ్యారంటే మీరు 2-3 మంత్స్లోనే మీకు సింగపూర్లో జాబ్ రావటానికి ఉంటుంది అనమాట. ఎందుకు చదువుతున్నానంటే సో నేను వచ్చిన తర్వాత నా ఫ్రెండ్స్ కూడా ఇలానే సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేసిన వాళ్ళు చాలా మందికి అయితే ఇక్కడ జాబ్స్ వచ్చినాయి అనమాట. అదే విధంగా వాళ్ళు కూడా నేను వచ్చిన 2-3 మంత్స్ లేకపోతే 6 మంత్స్ లో కూడా వాళ్ళు కూడా ఇక్కడ జాబ్ కొట్టడం జరిగింది. సో ఆ విధంగా మనకైతే India నుంచి సింగపూర్ కి జాబ్ అయితే సెర్చ్ చేసుకోవచ్చు. సో జాబ్ సెర్చ్ చేసుకునేటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ ప్రొఫైల్ ని చాలా నీట్ గా మెయింటైన్ చేయండి. ఇంటర్వ్యూ కాల్స్ ఎలా ఉంటాయి అంటే ఇక్కడ మన ఇండియాలో లాగా 100 కాల్స్ వస్తే మనకు ఒకటే జాబ్ సెలెక్ట్ అవుతామని కాదు, మీకు ఇక్కడ నుంచి ఒక్క కాల్ వచ్చినా కానీ ఆ కాల్లో మీరు సెలెక్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ఇంటర్వ్యూ చేయరు. ఇక్కడ సింగపూర్లో ఎట్లా ఉండిద్దంటే ఒక 3 to 5 interviews తీసుకొని దాంట్లో క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అందువల్లే వచ్చిన కాల్ని మీరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ గానే ప్రిపేర్ అయి ఉండండి బాగా టెక్నికల్ గా. ఎందుకంటే సింగపూర్లో మన ఇండియాలో కాదు, వర్క్ కల్చర్ అనేది కొంచెం ప్రెషర్ గా ఉండిద్ది అనమాట. ఇక్కడ వర్కింగ్ అవర్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. ప్లస్ టెక్నాలజీ వైజ్ కూడా మనం టెక్నాలజీ వైజ్ నాలెడ్జ్ బాగా తెచ్చుకోవాలి. సో అందుకోసమని మీరు ఎప్పుడైనా సింగపూర్లో వర్క్ చేయాలి అన్నప్పుడు మీరు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట, టెక్నాలజీకి నాలెడ్జ్ ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మీరు జాబ్ పోర్టల్లో అప్లోడ్ చేసి మీరు అయితే జాబ్ అయితే సింగపూర్లో జాబ్ తెచ్చుకోవచ్చు. Thanks for watching this video. మీకు.